అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి కొంప ముంచిండు కేటీఆర్. కేటీఆర్ పైన రేవంత్ రెడ్డి సీరియస్ గా ఉన్నాడు అనేది ప్రధానంగా సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి వార్త. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అయితే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి కేటీఆర్ అడ్డుపడుతున్నాడు. ఆ అడ్డుపడడం ఎందుకో రేవంత్ రెడ్డికి నచ్చట్లేదు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మీరు లగిచర్లకు సంబంధించినటువంటి ఘటన చూసి ఉంటారు. లగిచర్లకు సంబంధించినటువంటి రైతులను అరెస్ట్ చేసిరు పోలీసులు. అయితే వాళ్ళ కుటుంబ సభ్యులని కేటీఆర్ ఢిల్లీకి తీసుకుపోయిండు. ఢిల్లీకి తీసుకుపోయి ఎస్సీ ఎస్టీ కమిటీ దగ్గరికి తీసుకుపోయిండు. తీసుకుపోయి వాళ్ళతో డిస్కస్ చేసిండు. లగిచర్లకు సంబంధించినటువంటి రైతులను బయటికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు కేటీఆర్. ఆ లగిచర్లలో పెద్ద ఎత్తున ఇష్యూ నడిచింది. కేటీఆర్ లగిచర్లకు పోయిండు, లగిచర్లతో రైతులతో మాట్లాడిండు, రైతులతో డిస్కస్ చేసిండు. రేవంత్ రెడ్డి పైన ఇంత వ్యతిరేకత రావడానికి కేటీఆర్ క్రియాశీలక పాత్ర పోషించిండు అనేది కాంగ్రెస్ లో నడుస్తున్నటువంటి చర్చ. ఎందుకంటే ప్రతి ఇష్యూను కేటీఆర్ సీరియస్ గా తీసుకున్నాడు. ఒకటి, లగిచర్లలో భూములు స్వాధీనం చేసుకుంటున్నారు. భూములు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి రైతులు కలెక్టర్ పైన దాడి చేసింది. కలెక్టర్ కారు అద్దాలన్నీ ధ్వంసమైపోయినాయి, చాలా మంది గాయాలైనాయి. తర్వాత రాత్రి రాత్రి లగిచర్లకు సంబంధించిన రైతులను పోలీసులు అరెస్ట్ చేసి కొంతమందిని కొట్టి జైలుకు పంపించారు. కేటీఆర్ ఇవన్నీ కూడా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం చేయించిండు. అక్కడ మీడియా వాళ్ళని దోలిండు. కేటీఆర్ కూడా ప్రధానంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు, ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్ పెట్టించిండు. ఇవన్నీ కూడా కేటీఆర్ దగ్గరుండి చేయించిండు. కేటీఆర్ చేసినటువంటి కార్యక్రమాలు అన్ని కూడా రేవంత్ రెడ్డి మానిటరింగ్ చేస్తూనే వచ్చిందట. లగిచర్ల ఇష్యూలో కేటీఆరే ఉన్నాడని, కేటీఆర్ హస్తం ఉన్నదని రేవంత్ రెడ్డి క్లారిటీలోకి వచ్చిండు. తర్వాత కేటీఆర్ కి సంబంధించినటువంటి అత్యంత దగ్గర ఉన్నటువంటి వ్యక్తులను కూడా అరెస్ట్ చేసిరు. అక్కడ ఉన్నటువంటి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు ఉన్నారో ఆ లీడర్లకు దగ్గర ఉన్నటువంటి వ్యక్తులను కూడా అరెస్ట్ చేసిరు, వాళ్ళని విచారించారు. దీని వెనకాల కేటీఆర్ ఉన్నాడు అనేటటువంటి ఒక అంశం కూడా తెర తెరపైకి వచ్చింది. ఎందుకంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకంటే కేటీఆర్ తో అక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యేలు మాట్లాడినని, ఎమ్మెల్యే మాట్లాడినని, ఇవన్నీ అంశాలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వచ్చింది. లగిచర్ల ఘటనలో కూడా కేటీఆర్ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డిని ముప్పతిప్పలు పెట్టిండు. అక్కడ లగిచర్లలో భూములు స్వాధీనం కాకుండా కాపాడేటటువంటి కార్యక్రమం కేటీఆర్ చేసిండు. కేటీఆర్ అక్కడ కూడా రేవంత్ రెడ్డిని ఫెయిల్ చేసిండు. లేకపోతే ఏదో ఈకో పార్క్ చేస్తానో, ఏదో ఇండస్ట్రియల్ పార్క్ ఏదో చేద్దాను అనుకున్నాడట. ఏది అక్కడ ఏది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి సొంత ఇలాకా, ఆ కొడంగల్కి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీలో ఆ లగిచర్లకు సంబంధించినటువంటి భూములు స్వాధీనం చేసుకుంటున్న నేపథ్యంలో కేటీఆర్ అక్కడ ఆయన హ్యాండ్ ఉంది. కేటీఆర్ భూములు పోకుండా చేసిండు, రైతులను ఎట్లా అట్లా కాపాడేటటువంటి కార్యక్రమం చేసిండు. అక్కడ రేవంత్ రెడ్డి ఫెయిల్, భూములు పోనీయకుండా చేసిండు. తర్వాత కేటీఆర్ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి కార్యక్రమానికి అడ్డుపడ్డడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే కేటీఆర్ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం, రేవంత్ రెడ్డిని విమర్శించడం, తర్వాత బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ చేసిరబ్బా. ఆ ఏది ఆ హెచ్సియుకు సంబంధించినటువంటి భూములు రేవంత్ రెడ్డి దాదాపు నాలుగు వందల ఎకరాల అడవిని మొత్తం కూడా కొట్టేస్తుంటే కేటీఆర్ సోషల్ మీడియాలో అసలు నేనైతే అసలు తట్టుకోలే, నేనే తట్టుకోలే. ఏంద్రా నాయన ఈ సోషల్ మీడియా ఎక్కడికత్రా అనుకున్న B R S party social media Congress ప్రభుత్వాన్ని గడగడ గడగడ వణికించిందబ్బా. ఏఐ టూల్స్ అని ఉంది, మీకు తెలుసు కదా, ఏఐ అని చెప్పి ఒకటి ఉంటుంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. దాంట్లో జేసీబీలు ఎట్లా కూల్చేస్తారు, జేసీబీలు ఇట్లా పోతున్నాయి, నెమలికలు పరిగెడుతున్నాయి, జింకలు పరిగెడుతున్నాయి, జేసీబీలు తెచ్చి చెట్లను ఎట్లా మొత్తం ఇట్లా కుప్ప కూల్చేస్తా ఉంటే జింకలు పరుగు మొత్తం ఇట్లా పరుగులు తీసుడు, ఇవన్నీ కూడా ఏఐ తోటి ఎడిటింగ్ చేసిరు. ఎడిటింగ్ చేసి లోపల జరుగుతున్నటువంటి కార్యక్రమాలను వీళ్ళు ఎడిటింగ్ ద్వారా సోషల్ మీడియాలో ప్రచారం చేసిరు. అవన్నీ నిజమే అనుకున్నటువంటి జనాలు చాలా మంది రేవంత్ రెడ్డిని తిట్టిరు, విమర్శించారు. అంటే ఇప్పుడు కొన్ని రియాలిటీ ఉంటుంది, కొన్ని రియాలిటీ ఉండలేకపోవచ్చు. కానీ జింకలు చచ్చిపోయినటువంటి మాట వాస్తవం, నెమలు చచ్చిపోయినటువంటి మాట వాస్తవం, చాలా జింకలు ఆ లైట్కు సంబంధించినటువంటి ఆ ఫోకస్ తోటి ఎక్కడికక్కడ ఆగమైపోయినటువంటి మాట వాస్తవం. ఇవన్నీ వాస్తవాలు ఉన్నాయి, అన్ని అబద్ధాలని చెప్పలేము. కానీ కొన్ని అబద్ధాలను ఫేక్ ఫేక్ ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం చేసింది కేటీఆర్ ఆయన సోషల్ మీడియాలో. రేవంత్ రెడ్డి ఇక్కడ కూడా ఫెయిల్ అయింది. రేవంత్ రెడ్డి ఆ నాలుగు వందల ఎకరాల భూములు ఐసిఐసిఐ బ్యాంకులో కుదవబెట్టి పదివేల కోట్లు అప్పు తెచ్చింది తెలుసా, పదివేల కోట్లు ఆ అప్పు తెచ్చి రైతు భరోసా ఇద్దాం అనుకున్నాడు, ఇంకోటి ఇంకోటి చేద్దాం అనుకున్నాడు, చాలా చేసిండు. రైతు భరోసా ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టిండు, మూడు వేల కోట్లు ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇచ్చిండు, ఇంకా రెండు వేల కోట్లు కాంట్రాక్టర్ పెండింగ్ బిల్లులు ఇచ్చిండట. ఇవన్నీ కూడా చేసిండు రేవంత్ రెడ్డి, చేసిండు అంతా ఓకే. అయితే నలభై వేల కోట్లకు అమ్ముకోనికి రెడీ అయింది ఆ భూమి. నలభై వేల కోట్లు అంటే ఒక్క ఎకరానికి పదివేల కోట్లు అట్లా అమ్ముకోనికి రెడీ అయింది. ఆ అమ్ముకోవడానికి ఆల్రెడీ బేరం పెట్టడానికి కూడా రెడీ అయింది, తూకం పెట్టడానికి రెడీ అయిండు. జేసీబీలను తెచ్చి మొత్తం విధ్వంసం చేపించిండు, చెట్లన్నీ కొట్టేసిండు, భూమి మొత్తం సాఫ్ చేపించి లేఅవుట్ వేసి కథ మీకు తూకానికి పెట్టాలి. రెడీ అవుతున్న మూమెంట్లో కేటీఆర్ ఒక అడ్వకేట్ తోటి మాట్లాడి హైకోర్టులో పిటిషన్ వేయించింది. హైకోర్టు నుండి సుప్రీంకోర్టు పోయింది. సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ ఇచ్చినారు, ఆరు నెలల దాకా చెట్లు కొట్టేయొద్దు, చట్టాన్ని మీ చేతిలో తీసుకోవద్దు, ఇష్టానుసారంగా వ్యవహరిస్తే కరెక్ట్ కాదని చెప్పి సుప్రీంకోర్టు నుండి ఆదేశాలు వచ్చినాయి ప్రభుత్వానికి. ఒకవేళ చెట్లు కొట్టేస్తే సిఎస్ శాంతి కుమార్ని జైల్లో పెడతాం, అరెస్ట్ చేస్తాం అవసరం అనుకుంటే యానిమల్ యాక్ట్స్ యాక్ట్స్ కింద. మీరు అక్కడ ఏది పర్యావరణం ఇబ్బంది పెడుతున్నారని, అక్కడ ఉన్న జంతువులను ఇబ్బంది పెడుతున్నారని సిఎస్ని అరెస్ట్ చేసేటటువంటి కార్యక్రమం ఉంటుంది. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితులలో వాటి జోలికి పోవద్దు, కోర్టు చెప్పేదాకా నిపుణుల కమిటీని వేయండి అవసరం అనుకుంటే, నిపుణుల కమిటీని వేసి పర్యవేక్షణ చేయండి, తర్వాత కోర్టుకు మీరు చెప్పండి, సమాధానం చెప్పిన తర్వాతనే మీరు ఆ చెట్లను కొట్టాలని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్ పాస్ చేశారు. ఏ రేవంత్ రెడ్డి మ్యాటర్ ఫెయిల్. పాపం ఆయన అనుకున్నాడు నలభై వేల కోట్లకు అమ్ముకొని ఓ పదివేల కోట్లు ఆ ఐసిఐసిఐని కడితే ఒక ముప్పై వేల కోట్లతోటి మనం సంక్షేమ పథకాలు ఒక సంవత్సరం దాకా మెల్లగా ఎట్లా అంటే ఎల్లగొట్టొచ్చు అనుకున్నాడు. సీన్ కట్ చేస్తే మొత్తం ఫెయిల్. ఈ ఫెయిల్యూర్లో కూడా కేటీఆర్ పాత్ర ఉన్నది. ఎందుకంటే ప్రెస్ మీట్లు పెట్టుడు, తర్వాత చాలా మందిని బెదిరించిండు కేటీఆర్ ఓపెన్ గా. బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో కేటీఆర్ బెదిరించిండు కదా, మీరు ఎవరైనా ఇప్పుడు రేవంత్ రెడ్డిని నమ్మి ఆ భూములు కొన్నారనుకో, రేపటి రోజు మేము అధికారంలోకి వస్తే సెంటు భూమి కూడా ఉంచాం, అన్ని గుంజుకుంటామని చెప్పిండు. ఇక్కడ కూడా రేవంత్ రెడ్డి ఫెయిల్. ఈ ఫెయిల్యూర్లో కేటీఆర్ పాత్ర ఉంది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి అది నచ్చలేదు. తర్వాత ఈ కేటీఆర్ ఇంకోటి ఏం చేసింది తెలుసా, హైడ్రాకి సంబంధించినటువంటి బాధితులను బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్ తీసుకొచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది.
అక్కడ రేవంత్ రెడ్డికి నచ్చలే. అంటే రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమానికి కేటీఆర్ అడ్డుపడ్డాడు. కేటీఆర్ అడ్డుకట్ట లెక్క నిలిచిండు. కేటీఆర్ ఇట్లా అడ్డమండుకున్నట్టు అయింది అన్నట్టు రేవంత్ రెడ్డి ఎటు పోతాడు. కాబట్టి కేటీఆర్ పైన రేవంత్ రెడ్డి సీరియస్గా ఉన్నాడు. కేటీఆర్ పైన రేవంత్ రెడ్డి చాలా కోపంతో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. Not only three four issues, అన్ని ఇష్యూస్లో కేటీఆర్ పాత్ర ఉన్నది. అన్ని ఇష్యూస్ ఏది కాళేశ్వరం ప్రాజెక్టులకి వెళ్ళి నీళ్ళు వత్తలేవు అని చెప్పి కేటీఆర్ సెల్ఫీ వీడియో తీసి పెడతాడు. తర్వాత అటు ఖమ్మంకు పోయిండు కేటీఆర్, ఖమ్మం పోయినప్పుడు కూడా నీళ్ళు వత్తలేవు అని సెల్ఫీ వీడియో తీసి పెడతాడు. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మాట్లాడుకునే వాళ్ళకి చాలా ఉన్నాయి. తర్వాత నీళ్ళు వస్తలేవు, భూములను ఎండిపోయినాయి అని చెప్పి కేటీఆర్ సెల్ఫీ వీడియో చేసి పెడతాడు. ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డికి పెద్ద ఎత్తున ఒక దెబ్బ లెక్కనే మారింది. అసలు రేవంత్ రెడ్డికి ఇంత వ్యతిరేకత రావడానికి కారణం కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాకు గల కారణం ఏంది? కేటీఆర్. కేటీఆర్ గతంలో చెప్పిండు కదా, అసలు మేము వేస్ట్గా సంక్షేమ పథకాలు ఇచ్చినాం, సప్పుడేక మేము ఆ సోషల్ మీడియాలో పెట్టుకున్న అయిపో, యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న అయిపో, యూట్యూబ్ ఛానళ్లతో రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చిండు, మేము కూడా పది పదిహేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే అధికారంలోకి వచ్చేది అని చెప్పి కేటీఆర్ చెప్పిండు. అంటే రేవంత్ రెడ్డి ఏ పని చేద్దాం అనుకున్నా కేటీఆర్ అడ్డుపడ్డాడు. కాబట్టి రేవంత్ రెడ్డి కొంప ముంచిండు కేటీఆర్. కానీ కేటీఆర్ పైన చాలా సీరియస్గా ఉన్నాడు రేవంత్ రెడ్డి అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఏ టైంలో అయినా కేటీఆర్ పైన రివెంజ్ తీర్చుకోవడానికి రెడీ ఉండొచ్చు రేవంత్ రెడ్డి. మరి చంచల్గూడ జైల్లోనో చెర్లపల్లి జైల్లోనో అంతకంటే పెద్ద జైలో ఏందో తెలియదు. కానీ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఒకటే ఒక మాట చెప్తున్నారట, మమ్మల్ని గతంలో కేటీఆర్ నానా రకాలుగా ఇబ్బంది పెట్టిండు, ఒక్క రోజున కేటీఆర్ని జైలు పొంగ చూడాలి, ఒక్క రోజున కేటీఆర్ని పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ వెహికల్లో తీసుకోబొంగ మా కండ్లతో చూడాలి అని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారట. మరి కోరుకుంటారు కానీ అది రియాలిటీలో జరగదు. మా సొంటోళ్ళకు కూడా ఉంటుంది, భయ్ అరే మమ్మల్ని తీసుకుపోయి జైల్లో పెట్టిండు, పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిండు, మా తల్లిదండ్రులు సల్లె వండుకున్నారు చెదరు లేకుండా, మాకు కూడా ఉంటుంది. కానీ అది జరగదు కదా. ఇప్పుడు రాజకీయాలలో శాశ్వత మిత్రులు శత్రువులు అంటే ఎవరు ఉంటారు కదా, ఏదో ఉంటుంది. ఇప్పుడు కేటీఆర్ని రేవంత్ రెడ్డిని ఒక ఒక రూమ్లో కూర్చోబెట్టి రెండు కర్రలు ఇచ్చి కొట్టుకోర్రి అంటే కొట్టుకుంటారు అనుకుంటుర్రా? మంచిగా ఆయన పార్టీలో గీచిలో పెట్టుకొని అన్న ఏం సంగతి ఏంది అవి పంచాయతీ ఏంది మనకని మాట్లాడుకుంటారు తప్ప కొట్టుకుంటారు. ఏ రాజకీయ నాయకుడు కొట్టుకోరు. మనమే పిచ్చోళ్ళం, జనాలే పిచ్చోళ్ళు. ఏ కేటీఆర్ రేవంత్ రెడ్డిని తిడుతున్నారు, రేవంత్ రెడ్డి కేటీఆర్. వాళ్ళు ఏదో చెన్నైకో గిన్నైకో పోయినప్పుడు ఇద్దరు నొక్కలు నొక్కలు పొగుడుకున్నారు ఆడ. కేటీఆర్ రేవంత్ రెడ్డిని పొగిడిండు. ఇక వాళ్ళు ఇంటర్నల్ ఏం జరిగింది మనకు తెలియదు కదా. మీడియా ముందు వేరే, మీడియా లేకుందు వేరే ఉంటుంది. మీడియా లేనప్పుడు ఏదైనా హోటల్ అన్న నమస్తేనే మంచిగున్నావా అని మాట్లాడుకుంటారు, ఏముంటుంది? ఇప్పుడు బండి సంజయ్ అన్న రేవంత్ రెడ్డి అయినా కలిసినప్పుడు మాట్లాడుకోరా? బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రి, ఇప్పుడు కలిసి మాట్లాడుకుంటారు. కాబట్టి రాజకీయాలలో శాశ్వతంగా మిత్రులు శత్రువులు ఎవరు ఉండరు. కానీ రేవంత్ రెడ్డి ఎందుకో పర్సనల్ తీసుకుంటున్నాడు. నేను చేసేటటువంటి ప్రతి పనికి కేటీఆర్ అడ్డం పడుతున్నాడు. ఈ అడ్డం పడుతున్నాడు కాబట్టి కేటీఆర్కి మనం ఏందో చూపియాలి, ఒకసారి రుచి చూపియాలనేటటువంటి ఆలోచనలో ఉన్నాడు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. మరి చూడాలి ఏం జరగబోతుందో. నిజంగానే మరి కేటీఆర్కి ఏమైనా ముప్పు ఉంటుందా? మరి జైలుకి ఏమైనా పంపించే అవకాశం ఉంటుందా? ఫోన్ ట్యాపింగ్ అంటా ఉన్నారు, తర్వాత ఫార్ములా రేసింగ్ అంటా ఉన్నారు, ఇంకేదో స్కాములు ఇంకేదో స్కాములు అని చెప్తా ఉన్నారు. మరి ఏమైతుంది, ఎట్లా ముందు పోతారు అనేది మాత్రం ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.